హాయ్ ఫ్రెండ్స్, నేనైతే Salem అయితే వెళ్తాను, Tamilnadu. అది కూడా ఫ్లైట్లో అయితే వెళ్తాను. ఫస్ట్ టైం అయితే flight journey అయితే చేస్తాను. కొంచెం టెన్షన్గానే అనిపిస్తుంది, ఎలా ఉంటుందో ఏమో అని. airport కి చేరుకునేసినాము. మా జర్నీ వచ్చేసి మార్నింగ్ సిక్స్కే స్టార్ట్ అయింది Hindupur లో. ఇక్కడికంతా టెన్కంతా వచ్చేసినాము. ఇక్కడికి వచ్చేసి టికెట్ అయితే చెకింగ్ అంతా చేయించుకునేసి బోర్డింగ్ పాస్ అయితే తీసుకొనేసినాము. బోర్డింగ్ పాస్ కూడా వచ్చేసింది. లోపలికి వెళ్తూ ఒక బోర్డు అయితే కనపడింది, మా flight ఏ టైంకి ఉందని చెప్పేసి క్లియర్గా ఎక్కడైతే రాసింది అది చూసుకొని ముందుకైతే వెళ్తున్నాము. వెళ్తూ వెళ్తూ ఇంకా flight అయితే కనిపించింది. మొత్తానికి నేను కూడా flight అయితే ఎక్కుతానని హ్యాపీ అనిపించింది. airport అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంది. ఎటు చూసినా కూడా కలర్ఫుల్గా ఏదో కొత్త ప్రదేశం మాదిరి నాకైతే అనిపించింది. ఇంక వెళ్తూ వెళ్తూ లోపలికి వర్మకైతే ఫోన్ చేసేసిన. వర్మ ఇక్కడే జాబ్ చేస్తా అంటాడు అనమాట airport లోనే. సో దూరం వెళ్ళిన తర్వాత మనూరు అబ్బాయి కనపడితే ఆ ఫీల్ వేరేలా ఉంటుంది. చాలా హ్యాపీ అనిపించింది వర్మను కలిసిన తర్వాత. వర్మ అయితే అంత క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేసినాడు, ఇట్లా వెళ్ళాలన్నా అని చెప్పేసి బోర్డింగ్ పాస్ చూసేసి గేట్ నెంబర్ అంతా వేసేసి అక్కడికైతే తీసుకెళ్ళాడు అనమాట. ట్వంటీ వన్ గేట్ నెంబర్, అక్కడికి వెళ్తే ఆ బస్ అయితే వచ్చి పికప్ చేసుకుంటుందని అని చెప్పినాడు. సో అక్కడైతే వెయిటింగ్ హాల్లో మేమైతే వెయిట్ చేస్తాను flight కోసము. సో flight ఎక్కేది ఇంకో వీడియోలో అయితే అప్డేట్ అయితే చేస్తాను. వీడియో నచ్చితే లైక్ కొట్టి ఫాలో అవ్వండి.